వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే నేను తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా హెచ్చరించడం జరిగింది వారం రోజుల క్రితమే. తెలుగు రాష్ట్రాల్లో మనకి జనవరి చివరి వారం నుంచి ఎండల తీవ్రత పెరగబోతుంది. ఫిబ్రవరి నుంచే భారీగా అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు, సూచనలు ఉన్నాయని నేను జనవరి మొదటి వారంలో చెప్పడం జరిగింది. అలాగే గత వారం క్రితం కూడా ఒక వీడియోలో చెప్పడం జరిగింది. మన అంచనా ప్రకారమే ప్రస్తుతం అయితే తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఎండలైతే మధ్యాహ్నం సమయంలో అయితే నమోదవుతున్నాయి. ముఖ్యంగా రాత్రి సమయంలో చాలా ప్రాంతాల్లో చలి తీవ్రత కొనసాగుతున్నప్పటికీ కూడా ఉదయం 8 నుంచి సాయంత్రం 5 గంటల వరకు చాలా ప్రాంతాల్లో అత్యధికమైన ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. మరొక వారం పాటు ఈ ఉష్ణోగ్రతలు జనవరి చివరి వరకు కూడా కొనసాగుతాయి. దాదాపు 30 డిగ్రీల నుండి 35 డిగ్రీల వరకు అత్యధికమైన ఉష్ణోగ్రతలు చాలా ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫిబ్రవరి నుంచి ఇది ఇంకాస్త పెరగబోతుంది ఎండల తీవ్రత. ముఖ్యంగా మనం చూసుకుంటే దాదాపు 32 డిగ్రీల నుండి 40, 42 డిగ్రీల వరకు కూడా ఫిబ్రవరి నెలలో కొన్ని ప్రాంతాల్లో చేరుకోవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే జనవరి నెల వరకు మాత్రం రాత్రి సమయంలో చలి తీవ్రత, ఉదయం సమయం, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత సాయంత్రం సమయంలో ఉన్నప్పటికీ కూడా ఫిబ్రవరి నెలలో పూర్తి స్థాయిలో ఎండల తీవ్రత పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. రాత్రి సమయంలో ఉష్ణోగ్రతలు కూడా పెరిగే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వచ్చే వారం రోజులు రాత్రి సమయంలో చలి తీవ్రత అంటే 10 డిగ్రీలు, 15 డిగ్రీల వరకు ఉంటుంది చాలా ప్రాంతాల్లో. అలాగే మధ్యాహ్నం అయ్యేసరికి 30 డిగ్రీలు, 35 డిగ్రీల వరకు ఎండల తీవ్రత. అంటే రాత్రి అయితే చాలు స్వెటర్లు వేసుకోవాలనిపించే పరిస్థితి ఉంటుంది. మధ్యాహ్నం అయితే చాలు బయటకు అడుగు పెట్టాలి అంటే ఇదేంట్రా బాబు, ఎండాకాలం ముందుగానే వచ్చిందా, ఈ ఎండల్లో బయటకు వెళ్ళగలమా లేదా అనుకునే పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే మనకు తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రత వల్ల కొనసాగటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ఎండల తీవ్రత అనేది ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఇంకాస్త పెరిగే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఎండలకు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఎండాకాలం దాదాపు మనకి మొదలైపోయినట్లే. ఈ సంవత్సరం కొంచెం వేగంగానే ఎండాకాలం మొదలైందని మనం అనుకోవచ్చు. కాబట్టి ఎండల తీవ్రతకు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకుని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. చాలా ప్రాంతాల్లో రాయలసీమ కానీ, అలాగే తెలంగాణలోని హైదరాబాద్తో సహా మిగిలిన ప్రాంతాలు కానీ, అలాగే మధ్య ఆంధ్ర, దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో దాదాపు 30 డిగ్రీల నుండి 40 డిగ్రీల మధ్యలో మనము వచ్చే 30-40 రోజుల్లో చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో 43, 44 వరకు కూడా వెళ్ళటానికి ఫిబ్రవరి చివరి, మార్చ్ నెలలో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ సంవత్సరం ఎండల తీవ్రత కొంచెం ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం అయితే రాత్రి సమయంలో చలి తీవ్రత, మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత కొనసాగుతుంది. ఫిబ్రవరి నెల నుంచి పూర్తి స్థాయిలో ఎండల తీవ్రత పెరగటానికి అవకాశాలు అయితే ఉన్నాయండి. Thank you అండి.